విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు,
విజయశ్రీ గారు, మహాలయ పక్షాల గురించి ఇంకొక అనుమానం, ఒక వివరము తెలుసుకోవాలని ఉందండి.
చెప్పండి తప్పకుండా.
మీరు కిందటి ఎపిసోడ్లో చెప్తున్నప్పుడు ఒక విషయం చెప్ గమనించాను నేను. మహాలయ పక్షాలు పౌర్ణమి, భాద్రపద పౌర్ణమి తర్వాత నుంచి పాడ్యమి నుంచి అమావాస్య వరకు మహాలయ పక్షాలు అన్నారు.
అమావాస్య వరకు
మళ్ళీ ద్రం యమద్రంష్ట కూరలు తెరుచుకొని ఉంటాయి అన్నారు. అది ఆశ్వీజ మాసంలో కూడా పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు అన్నారు.
ఇంకొక పదిహేను రోజుల పాటు తెరుచుకునే ఉంటాయి పౌర్ణమి వరకు.
అంతా శక్తి పూజలు చేసుకుంటాం కదండి మనం, పండగగానే చేసుకుంటూ ఉంటాం, అమ్మవారిని ఎంతో కొలుస్తూ ఉంటాం, వేడుకుంటూ ఉంటాము, ఆనందంతో చేసుకుంటాం కదండి. అక్కడ కూడా మరి యమకూరలు యమదంశలు తెరుచుకుంటే ఏంటంటారు?
మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది శ్రీలక్ష్మి గారు.
ఎలా ఉందంటారు?
మీ ఇప్పుడు ఒక పక్కన మనం పూజలు చేసుకుంటుంటే ఒక పక్కన యమదంష్ట్రలు ఏమిటి అంటున్నారు.
అవును,
యమదంష్ట్రలు తెరిచి ఉండబట్టే పూజలు.
yamadhamstralu
yamadhamstralu తెరుచుకుని ఉన్నాయి కనుకనే ఆ భయం కొద్దీ ఇక్కడ పూజలు చేయాలి మనం. అంటే ఇప్పుడు మనకు ఒక కష్టం వస్తుందండి, ఒక తుఫాన్ వస్తుందని హెచ్చరిక చేస్తుంది ప్రభుత్వం. అక్కడ చేపలు పట్టే వాళ్ళని, ఆ చిన్న గ్రామాల వాళ్ళని ఖాళీ చేయించట్లే.
చేస్తుంది.
ముందు జాగ్రత్త చర్యలు అవన్నీ.
అవును, ముందు జాగ్రత్త, ముందు జాగ్రత్త చర్య
ఇది కూడా ముందు జాగ్రత్త చర్యే. యముడి యొక్క దంష్టలు పదిహేను రోజులు భాద్రపద మాసంలో తెరిచి ఉంటేనేమో ఎవరూ కూడా మరణించకూడదు, రోగార్తులు అవ్వచ్చు, వృద్ధులు అవ్వచ్చు అని చెప్పేసి మనం మన పితృదేవతలను సంతోషపెట్టి మరణాలను కొంతవరకు అరికట్టడానికి ప్రయత్నం చేస్తాం.
అరికడతాం.
ఆశ్వీజ మాసం వచ్చేసరికి ఆ దంష్టలు ఇంకా తెరుచుకునే ఉన్నాయి కదా, మూసుకోలేదు కదా. మరి యముడు ఇంకా తెరిచి అలాగే ఆర్తిగా చూస్తున్నాడు. ఆయన చూస్తుంటే మరి అయ్యో పాడ్యం వచ్చింది, చక్కగా నవరాత్రులు వచ్చినాయి, పౌర్ణమి వరకు రోజు హాయిగా అమ్మవారి పూజలు చేసుకుందాం అనుకున్న వాళ్ళందరికీ ఈ దంష్టల భయం కూడా వెనకాల ఉంటుంది. అంటే చరిత్ర తెలిసి చెయ్యాలి ఇవన్నీ. ఏదో పూజలు చేసామంటే కుంకుమ పూజలు చేసేసాము, అమ్మవారికి పులిహార నైవేద్యం పెట్టేసామంటే అది కాదు నవరాత్రి. నవరాత్రిలో విశేషమైనటువంటి ఒక ప్రముఖమైనటువంటి విషయం ఏంటంటే, ఏదైతే చెడు జరుగుతుందో సమాజానికి కానీ కుటుంబాలకి కానీ, అంటే కాళ కాళికాదేవి ఉంది కదండి మనకి, కాళికాదేవి అర్థమవుతే కాలస్వరూపం కూడా అర్థమవుతుంది. మరి గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మి సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితాంబిక.
కాళీ లక్ష్మీ సరస్వతి శ్రీ బాల లలిత అంబిక.
లలితాంబిక తీసేస్తే తొమ్మిది నామాలు మనకు వచ్చినాయి.
అవునండి.
ఈ తొమ్మిది నామాల్లో కాళీనామం ఉందిగా. కాళికాదేవిని పూజిస్తే కాలస్వరూపం అర్థమవుతుందని చెప్తారు. కాళికాదేవిని ఎందుకు పూజిస్తున్నాం అంటే కాలస్వరూపం తెలియాలి కనుక. ఆ కాలస్వరూపంలో ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే యముడి దంష్టలు తెరిచి ఉండటం, దక్షిణాయనం ఒకటి, పితృపక్షాల తర్వాత వచ్చినటువంటి దేవీ నవరాత్రి శక్తి పూజలు ఒకటి. శక్తి పూజలు ఎందుకు చేయాలి అంటే శ్రీ శివ శివశక్తి ఐక రూపిణి అనే నామం లలితా సహస్రంలో ఉంది. శివుడేమో అక్కడ లయం చేసేస్తూ ఉంటాడు, అమ్మవారేమో శివశక్తి రూపం, ఈవిడ ఆపుతూ ఉంటుంది.
మరి ఈవిడ తల్లి, ఆయన తండ్రి. ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు, ఈవిడ డ్యూటీ ఈవిడ చేస్తుంది. లలితా సహస్రనామంలో ఈ నామము చాలా అత్యద్భుతమైనది. ఎందుకంటే ఇంకొక నామం దీని ముందర వస్తుంది, మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి అమ్మవారు. అంటే ఆయన ఎప్పుడు తాండవం చేస్తాడు? లయకారకత్వం చివరిలో సృష్టి మొత్తం కూడా లయం అయిపోవాలి.
అవును.
అంటే యుగాంతం,
కో ఎవరైనా కోపం వచ్చినప్పుడు శివతాండవం చేస్తున్నాడు అంటారు.
శివతాండవం అంటారు. ఇప్పుడు యుగాంతం ఎప్పుడు వస్తుంది? ఆ యుగం మొత్తం పూర్తి సమాప్తి చేసేప్పుడు కల్పాంతం కూడా దాని తర్వాతే వచ్చేది. అందుకని మహేశ్వర మహాకల్ప, మహేశ్వరుడు మహాకల్ప సమయంలో మహాతాండవం చేస్తుంటే అమ్మవారు సాక్షి రూపంగా చక్కగా ఇట్లా బుగ్గను చేయి పెట్టుకొని చూస్తూ కూర్చుంటుంది ఆవిడ.
మహాతాండవం.
ఎందుకంటే ఎవరెవరిని లయకారకత్వం చేస్తున్నాడు, పాపపుణ్య విచక్షణలో ఎవరు వెళ్తున్నారు, నా భక్తులు ఎవరన్నా ఉన్నారా అని ఆవిడ సాక్షి రూపంగా అక్కడ కూర్చొని చూసుకుంటూ ఉంటుంది. ఈవిడ మాతృస్థానంలో ఉంది, ఆయన పితృస్థానంలో ఉన్నాడు. పిల్లవాడికి చదువు రావాలని తండ్రి కొంచెం కఠినంగా ఉంటాడు. తల్లి వీడు చదువుకోవడానికి వెళ్తున్నాడు, ఏ పూటకి ఏం తింటాడో, ఏ వేళ పెట్టన ఏం దొరుకుతుందో అని వాడికి నాలుగు జంతికలు చెగోడీలు అన్ని బాక్సుల్లో పెట్టి నాయన అక్కడ ఆకలి వేసినప్పుడు తినంటుంది.
పెట్టు
ఇది మాతృస్థానానికి పితృస్థానానికి ఉన్నటువంటి తేడా.
అంటే ఆయన లయిస్తూ ఉంటే ఈమె చూస్తూ ఉంటుంది.
చూస్తూ ఉంటుంది ఈవిడ,
భక్తులు ఎవరైనా ఉంటే రక్షించేస్తుంది.
సాక్షి రూపం కదా, సాక్షిగా ఉండాలి తను అక్కడ ఆయన చేస్తున్న విషయానికి. రేపొద్దున ఎవరన్నా భక్తుల్ని కూడా వేసేసాను నేను లయకారకత్వంలో అంటే ఎట్లా, ఆయనకి ఆయుర్దాయం ఉండాలి కదా మరి, శివతాండవంలో ఉంటాడు కదా మరి.
అవును, ఆయనకి తెలియదుగా. ఇక శివతాండవంలో ఉంటాడు కదండి, ఆయనకి ఏమి ఇక.
అందుకని సాక్షి రూపంలో అమ్మవారు అక్కడ కూర్చుని ఉంటుంది. ఈ రెండు నామాలు మనం పరిశీలిస్తేనండి, దేవీ నవరాత్రులు తొమ్మిది రోజుల్లో కూడా మనము యముడి యొక్క దంష్ట్రలు తెరిచి ఉండటం ఒకటి. ఇక్కడ మహేశ్వర మహాకల్ప మహాతాండవం అన్నాడు కదా, ఈ తాండవ సమయం ఎప్పుడు వస్తుంటే మహాలయం అప్పుడే వస్తుంది. ఈ మహాలయ పక్షాలు అక్కడ పితృపక్షాలు అయిపోయాక ఆ మహాలయము దేవీ నవరాత్రులు కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. కాకపోతే ఈ మహాలయ పక్షాలు మనం ఎందుకన్నామంటే అక్కడేమో పితృదేవతల్ని పిలుస్తాం, ఇక్కడ అసలు దేవతల్ని పిలుస్తున్నాం. వీళ్ళు మూల దేవతలు. ఎందుకంటే ఇక్కడ స్వధాదేవిని సంతృప్తి పరచాలని కూడా ఒక మాట చెప్తారండి. ఎందుకంటే దేవతలకు మనం అర్పించేప్పుడు స్వాహ అంటాం, ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ ఇలా చెప్తాం.
స్వాహ. అవును, స్వాహ.
నై నైవేద్యం స్వాహ. పితృదేవతలకు స్వాహ చెప్పకూడదు, స్వధా చెప్పాలి.
స్వధ.
స్వధాయ నమః అని చెప్పాలి. స్వధ, ఈ స్వధ అనేటువంటి ఒక దేవత. స్వాహ కూడా అగ్నిదేవత, అగ్నిదేవుడి భార్యగా ఈవిడ స్వధాదేవత.
అవును, భార్య స్వాహ.
ఈ స్వధాదేవతని తృప్తిపరచాలని చెప్పేసి పితృపక్షాల్లో స్వధాదేవతని ఆ పితృపక్ష కార్యాలు పిండ ప్రదానము, తర్పణము, వాయస బలి ఇవన్నీ చేసి ఆవిడని తృప్తిపరుస్తారు. ఇక్కడ ఏంటంటే స్వాహ అనాలి మనం ఇక్కడ. ఎందుకనంటే ఇక్కడ అగ్నిదేవత అంటే ఎక్కడెక్కడి వాళ్ళని భారతీయ సంప్రదాయంలో అయితే దహించేయటమే కదా, దహనం చేయటమే కదా మరణానంతరం. అందుకని అగ్నిదేవతని మనం ఉపాసించి అగ్నిదేవతని శాంతింపజేయాలి.
ఈ శాంతింపజేసే దీంట్లో మనం అమ్మవారిని రోజు కోరుకుంటాం. ఎందుకంటే దుష్టులని ఎవ్వరూ కూడా మరణానికి ఆపరు. దుష్టుడు మరణించిందే మంచిదనుకుంటారు.
ఆపరు. అవునండి.
పాపి చిరాయువు అంటూ ఉంటారు కొంతమంది.
అవునవును.
చాలా ఎక్కువ కాలం ఉంటారు వీళ్ళు, వీళ్ళ వీళ్ళు మరణించడమే మంచిది అనుకునే పాపాత్ములు ఉంటారు.
అవును.
అందుకనే మన శాస్త్రం ఏం చెప్తుందంటే మహాభారత యుద్ధంలో దుర్యోధనుడికి ఆయుర్దాయం నూట ఇరవై సంవత్సరాలు ఉంటే ఎనభై ఆరేళ్లకే ఆయన మరణించాట.
అతను చేసిన పాపాలను బట్టి.
అతను చేసిన పాపాలను బట్టి. ఆయన చేసిన మహామహా పాపాలు చాలా ఉన్నాయి. స్త్రీని అంత ఘోరంగా అవమానించాడు కనుక అతను మహాఘోరమైనటువంటి మరణాన్ని కూడా పొందాడు, భయంకరమైన మరణాన్ని పొందాడు.
అంటే పాపం చేస్తూ ఉంటే ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది.
ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. పుణ్యం చేసిన వాళ్ళకి ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. ధర్మరాజే దానికి. ధర్మరాజు మహాభారత యుద్ధంలో విజయం పొందిన తర్వాత మూడు వందల ఏళ్ళు పరిపాలించాట.
అమ్మ బాబోయ్, మూడు వందల ఏళ్ళు,
మూడు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళు పరిపాలించాడు. మన ఆహా మూడు వందల ఏళ్ళు పరిపాలించాడు.
మూడు వందల సంవత్సరాలు కాదు.
అంత దీర్ఘకాలం ఆయనకు ఆయుర్దాయం ఉంది. ఆయన ధర్మమే ఆయనకు ఆయుర్దాయం.
ధర్మరాజుకి సహోదరుడు దుర్యోధనుడు అంత చిన్న వయసులో పోయాడు.
అంత చిన్న వయసులో పోయాడు పోయాడు. అంటే ఇప్పుడు శక్తి పూజలు మనం ఎందుకు చేస్తున్నాము ఈ తొమ్మిది రోజులు అంటే, ఈ యముడి దంష్టలు ఇంకా అలా తెరుచుకునే ఉన్నాయి కనుక ఈ పదిహేను రోజులు కూడా మనం అమ్మవారిని ప్రతిరోజు వేడుకుంటాం. ఎందుకని ఈవిడ భండపుత్రుణ్ణి వధించింది. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత నామం ఉంది కదా.
నందిత.
అందుకని భండాసురుణ్ణి సంహరించినటువంటి శ్రీమాతని మనం రోజు దేవీ నవరాత్రుల పేరిట పూజిస్తాము, వేడుకుంటాం. ఆవిడ రాక్షస సంహారం చేస్తున్నప్పుడు మనము ఆ రాక్షస సంహార సమయంలో అందులో దక్షిణాయనం, అందులో ఇది రాక్షస సంహారానికి అనువుగా ఉన్నటువంటి శక్తి పూజలు ఇవన్నీ ఉండటంతో యముడి దంష్టలకు మనం చిక్కకుండా వెళ్ళాలి అంటే అమ్మవారి కటాక్షం మన మీద ఉండాలి. ఆ తెరుచుకున్నటువంటి యముడి దంష్టలకి మనం చిక్కకూడదు అనుకుంటే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు చక్కగా పూజ చేయాలి.
అమ్మవారి కటాక్షం.
కొంతమందికి వీలు పడకపోతే దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి మూడు రోజులు చేసుకుంటారు.
మూడు రోజులు, కొందరు ఐదు రోజులు చేస్తారు, కొందరు మూడు రోజులు చేస్తారు.
కొందరు ఐదు రోజులు చేసుకుంటారు. కానీ సాధారణంగా మొట్టమొదట పాడ్యమి నుంచి కనీసం దశమి వరకు అందరూ తొమ్మిది రోజులు చేయాలి అనేటువంటిది మామూలుగా మన పురాణం చెప్తుంది. వీలు పడని వాళ్ళు చివరి మూడు రోజులైనా చేసుకోవాలి. వీలు పడి అన్ని విధాలా చేసుకునే అదృష్టం ఉన్నవాళ్ళు పౌర్ణమి వరకు చేసుకుంటారు. అంటే కోటి కుంకుమార్చన అవ్వచ్చు, చండీ హోమాలు అవ్వచ్చు, నిత్య కుంకుమార్చనలు అవ్వచ్చు, శ్రీచక్రార్చన అవ్వచ్చు. ఇవన్నీ కూడా దేవీ నవరాత్రులు యథావిధిగా తొమ్మిది రోజులు చేయొచ్చు, మూడు రోజులు చేయొచ్చు, ఐదు రోజులు చేయొచ్చు. చాలా ఓపిక ఉన్న వాళ్ళు పదిహేను రోజులు కూడా చేసుకోవచ్చు.
అంటే ఆ పదిహేను రోజులు స్వద, ఈ పదిహేను రోజులు స్వాహ.
స్వాహ స్వాహ.
ఇలా
ఈ విధంగా మనం అటు పితృదేవతలని కొలవాలి, ఇటు మూల శక్తి దేవతలని కొలవాలి.
శక్తి దేవతలు.
కొలవటం వల్ల మనకు ఆయురారోగ్యాలు హాయిగా ఉండి సుఖంగా జీవిస్తాం అమ్మవారి ఆశీస్సులతో. శ్రీమాత్రే నమః.
చాలా చక్కగా వివరించారండి. సంస్కృత పండితురాలు అనిపించుకున్నారు. ఇంత అద్భుతంగా ఇంత వివరించారు అంటే ఎక్కడెక్కడ మూలాల నుంచి తెలుసుకొని చెప్తుమే కదా. చాలా సంతోషం అండి.
నమస్కారం అండి.